ఇప్పుడు నేను పనిలో నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అన్నం తిని కాల్లోకి వెళ్తాను. కాల్లోకి దేనికంటే పొలాలకి ఆదిత్య పుట్టినరోజు వస్తుంది కదా, పుట్టినరోజుకి ఇంటికాడ పలవ అయితే చేపిద్దామని పొలాలకి వెళ్తానని చెప్పాను కదా. అయితే నేను పనిలో నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు ఇక్కడ పొలాలు అయితే కాపండి. ఇది మా రైతుల చేనేనండి. మొన్న మేము వానాకాలం ఈ కట్టవ గట్ట బాగు చేసేటప్పుడు ఇది ఇలాగ చెట్టు అడ్డొస్తే బాడవలోకి, ఇంక ఈ చెట్టు అడ్డొస్తే నరికాము. నరికి ఇక ఈ మండలాలకు వదిలేసాము. ఇవి ఏమైనాయి అంటే చక్కగా ఈ 6 నెలలకి ఎండిపోయినాయి అనమాట. ఈ కనీసం ఇది చెరిపి ఇటు చేతకి ఇంకా అక్కడ కొద్దిగా పొలాలు ఉన్నాయి, అవి కూడా చెరిపామంటే ఒక చిన్న మోపు అవుద్ది. నేను ఇంటికి వెళ్తా వెళ్తా ఈ చిన్న పొలాల మోపు పట్టుకెళ్ళి ఇంటికాడ వేసి అన్నం తిని మళ్ళీ కాళ్ళలోకి వెళ్తాను. ఎందుకంటే మనకి ఎలాగ ఇక్కడ కొద్దిగా పొలాలు దొరికినాయి కాబట్టి ఇవి వదిలిపెట్టకుండా మనం ఇంటికైతే వెళ్ళకూడదు. ఎక్కడికి వెళ్ళావు? హాయ్ గోర్లు అసలు గుచ్చుకోకూడదే బాబు. ఎల్ ఎలా. చిన్న మోపు అయిందండి. ఈ మోపు పట్టుకెళ్ళి ఇంటికాడ వేసి అన్నం తిని మళ్ళీ కాలువలోకి వెళ్తాను పొలాల కోసం. ఆ పొలాల మీద ఈ పొలాల మీద ఆదిత్య పుట్టినరోజు వెళ్ళిపోతే తర్వాత మళ్ళీ మోపు తెస్తాను. ఓ మోపు దేనికంటే సత్యవతి పప్పలేద్ది. క్రిస్మస్ పప్పులు అవనివ్వనండి, తర్వాత జనవరి 1కి అవనివ్వండి, మొత్తానికి ఏ అయితేనే పప్పుల మట్టుకి వేద్ది. ఇది మోపు అయింది.
వేసే అక్కడ వేసే. ఇదిగో.
పుల్లలు అయితే చూసుకున్నానండి, మంచిగా దొరికినాయి. అన్నీ కంచిత్రం పుల్లలే. కంచిత్రం పుల్లలు నిలబడి కాలుతాయి మనకి పప్పులు వేసుకోవడానికైనా, ఏదైనా బిర్యానీ కానీ పలావ్ కానీ చేసుకోవాలైనా సరే ఈ నిప్పులు కాక బాగా వస్తాయి. ఈ ఇంటికెళ్ళకి గొడ్డలతో బద్దలేసి చక్కగా పేళ్ళు ఆరబెట్టామంటే ఆదిత్య పుట్టినరోజుకి భలేగా ఆరిపోతాయి. ఆ గిట్లు గెరిట వచ్చేసి కంచంలో పెట్టుకో, అలాగ ఎట్టుకో, అది అలాగే.
కొంచెం ఎడంగా ఉండు. ఇక్కడ చెక్కలాంటిది ఉంది చూసావా, కూరగాయలు కోసుకునేది, అది కొనుక్కుంటే బాగుండు.
కొందాం ఈసారి కోత వచ్చే దాని మీద.
ఇలా కోతమేగా చెక్క బయట సరికి ఇలా కోసేస్తున్నా.
ఎల్లుల్లిపాయలు
వేస్తాను.
అన్నం ఉంచేస్తే వదిలిపోద్దేమో అన్నం.
ఉంచేస్తాను.
కట్టేనిది అన్నం బయటకు వచ్చేస్తుంది.
జల్లు మొక్కలు చేస్తాను.
అవన్నీ దగ్గరలో పెట్టుకోవాలి, మీదకి వచ్చాక హడావుడి పడకూడదు.
నీళ్ళు కాగిపోయి స్నానం చేసాయి. పొలాలకి వెళ్ళి వచ్చినప్పుడు పాపం లేట్ అయిపోయింది.
ఇటు ఉంచుతావు నువ్వు?
ఇటు ఇదిగో.
మరి నాకు అర్థం వస్తావేమే. పిల్లలు రాయ్ వెళ్ళిపోతున్నారా డ్యాన్సులకి? రా. డ్యాన్స్కి వెళ్ళిపోతున్నారా? వేసుకోండి, బట్టలు వేసుకోండి.
హాయ్, ఈరోజు మా అమ్మ టమాటా పచ్చడి చేసింది. ఈరోజు మా అమ్మ టమాటా పచ్చడి చేసింది.
అన్నం తిని వెళ్ళిపోతారా, వచ్చే తింటారా?
తిని వెళ్ళిపోతాం.
తిని వెళ్ళిపోతారా? సరే, అన్నం అంటే వేసి వేడి వేడి కదా. రే కుదురు అయితే నువ్వు కూడా వచ్చిరా.
Bye, good night.